ప్రతాపు మొదటి భార్య చనిపోతుంది. తన కూతురికి 6 సంవత్సరాలు ఉంటాయి. అయితే తన కూతుర్ని చూసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. తన తల్లిదండ్రులు కూడా ముసలివాళ్ళు అవుతున్న వల్ల తన కూతుర్ని చూసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అయితే తన తల్లిదండ్రులు ప్రతాప్ని మరొక పెళ్లి చేసుకోమని చెప్తారు. అయితే కూతుర్ని చూసుకోవడానికి, తల్లిదండ్రులను కూడా చూసుకోవడానికని ఒక మంచి అమ్మాయిని చూడమని తన తల్లిదండ్రులకైతే చెప్తారు. తన తల్లిదండ్రులు ఇంకా ఎవరైనా బయట వాళ్ళు మన వాళ్ళు వస్తే ఇంకా ఈ పిల్లని చూసుకుంటారా లేదో అని ఏదైనా అనాథ శరణాలయం నుంచి అమ్మాయిని పెళ్లి చేస్తే ఆ అమ్మాయికి ఆ అనాథ శరణాలయంలో పెరిగిన వల్ల ప్రేమ బంధం తెలుస్తుంది అనేసి ఇక్కడ తన కూతురిని తన మనవరాలిని ప్రేమతో చూసుకుంటుంది అనేసి తన కూతుర్ని కూడా ప్రేమతో చూసుకుంటుంది అని ప్రతాపు ఓకే అనుకుంటారు. ఇలాగే అనాథ శరణాలయంలో 2-3 చూస్తారు. అయితే ఒక అమ్మాయి అయితే చాలా మంచిది, తన ప్రవర్తన అన్నీ తెలుసుకొని ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటారు. ఆ అమ్మాయి కూడా తను బిడ్డ తండ్రి అని తెలిసి కూడా తను సరే అని అంటుంది. దానితోని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తన కూతురు, ఈ ఆంటీ ఎవరు, ఇక్కడ ఎందుకున్నారు, కొత్తగా ఈవిడెవరో వచ్చారు అని కూతురు అడుగుతుంది. అప్పుడు తన తండ్రి చెప్తుంటే తను ఆగమని చెప్పి తన దగ్గరికి వచ్చి, నేను మీ కొత్త అమ్మని అనేసి అంటారు. అమ్మవా? అవును అమ్మనే, నీ ఆలనా పాలనా చూసుకోవడానికి నేను కొత్తగా వచ్చాను అనేసి అంటారు. ఓహో అలాగా, అయితే నిన్ను అమ్మని పిలవచ్చా అని అంటుంది. ఆ అమ్మ అని పిలు అనేసి అంటారు. సరే అనేసి అమ్మ అని తను పట్టుకుంటుంది. ఇంకా సరళ కూడా ఎంతో సంతోషిస్తుంది. ఆ కూతుర్ని పట్టుకొని హ్యాపీ అవుతుంది. ఇంకా తనని ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అత్త మామలకు సేవ చేస్తూ ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఈలోగా కూతురు ఒకసారి ఇంటి నుంచి స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. వచ్చి తనను అమ్మ అని పిలకుండా పిన్ని అని పిలుస్తుంది. వెంటనే షాక్ తింటుంది. ఎందుకమ్మా పిన్ని అని పిలుస్తున్నావు, అమ్మ అని పిలవచ్చు కదా అనేసి అంటారు. నేను నిన్ను అమ్మ అని ఎలా పిలిచేది, నువ్వేమి నన్ను కన్నావా అనేసి అంటారు. కంటానే అమ్మ అవుతారా, ప్రేమగా చూసుకున్న వాళ్ళు కూడా అమ్మే కదా అనేసి అంటారు. నీకు మరొకరు పుడితే వాళ్ళని ప్రేమగా చూస్తావు, నన్నెందుకు నువ్వు చూస్తావు ప్రేమగా, ఎంతైనా నేను బయటిదానే కదా అని అంటుంది కూతురు. అలా నువ్వు ఎందుకు అనుకుంటావమ్మా, నువ్వే నా మొదటి కూతురు, నీ తర్వాతే మరి ఇంకెవరైనా, నీకు మాట ఇస్తున్నాను, నిన్ను తప్ప మరి ఇంకెవరిని కూతురుగా అంగీకరించలేను, నువ్వే నా ప్రాణం అనేసి అంటారు. అన్నీ అబద్ధాలే అని వెళ్ళిపోతుంది సీరియస్గా. ఈలోగా సరళ కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోవడంతో డాక్టర్ని పిలుస్తారు. అయితే డాక్టర్ని పిలిచి డాక్టర్ చూస్తూ ఉంటారు. ఈలోగా ఎందుకలా సరళ పడిపోయింది ఏమిటి అని అంటే, నీ కూతురు వచ్చి సవతి తల్లి అని బాగా ఇదిగా తిట్టింది, అందుకేనేమో కళ్ళుడు పడిపోయింది అని అంటే, కూతురుని చూసి ఎందుకు అలాగా అన్నావు, తను నిన్ను ప్రేమగానే చూస్తుంది కదా అని అనేలోగా డాక్టర్ గారు వస్తారు. వచ్చేసరికి డాక్టర్ ఏమైంది తనకి, సరళకి ఏమైంది చెప్పండి అని ప్రతాప్ అంటారు. <laughs> మీరేమీ భయం పడని అవసరం లేదు, మీకు మరొక వారసులు రాబోతున్నారు అని చెప్తారు. తను ఎంతో సంతోషించి వెంటనే లోనికి వెళ్ళిపోతారు. ఇంకా కూతురు తను చాలా సీరియస్గా చూస్తుంది. ఇంకా కూతురు పేరు రోజా అనమాట. రోజా చాలా కోపంగా చూస్తుంది. తన తండ్రి తిట్టడానికి కారణం ఆ మహాతల్లి, ఇప్పుడు మరొకరిని కంటుందట, ఇంకా నన్నేం ప్రేమగా చూస్తుంది అనేసి అని కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతుంది. అయితే తను వచ్చి అంటుంది కూతురు దగ్గరికి, రోజా దగ్గరికి, చూడు నువ్వు భయం పడకమ్మా, ఒకవేళ ఈ కడుపులో బిడ్డ నీకు వద్దు అంటే తీసేస్తాను అనేసి అంటారు. ఎందుకు అందరూ కలిపి నన్ను తిట్టడానికా, ఇప్పుడే తిడుతున్నారు, ఇంకా ఈ బిడ్డని తీసేస్తే నన్ను ఇంకా తిడతారు, ఏం అక్కర్లేదు ఉంచుకో, చూస్తానుగా తర్వాత నన్ను నువ్వు ఎలా చూస్తావో అని కోపంగా అంటుంది. తను బాధపడుతుంది. తన ప్రతాపు తన దగ్గరికి వచ్చి, నువ్వు బాధపడకు, తను నువ్వు చూపించే ప్రేమకి ఎప్పుడైనా అర్థం చేసుకుంటుంది అని చెబుతారు. ఇలా నెలలు నిండాక బాబు పుడతారు. బాబు పుట్టాక రోజా, ఇగో నీకు తమ్ముడు పుట్టారమ్మా, ఈ తమ్ముడికి నువ్వే పేరు పెట్టు, నీకు నచ్చిన పేరు పెట్టు అనేసి అంటారు. అయితే జిడ్డు అని పెడతాను అంటారు. అదేటమ్మా జిడ్డు అని, మరి అంతే నేను జిడ్డు అనే పెడతాను, తప్పమ్మా నువ్వు అలా పెట్టకూడదు అనేసి వాళ్ళ నాన్నమ్మ అంటుంది. ఆ తర్వాత నక్షత్రం బట్టే పేరు పెడతామ్మా, కొన్ని పేర్లు చెప్తాము, నీకు నచ్చిన పేరు పెట్టు అనేసి అంటారు. ఆ మాత్రం నాకు ఎందుకు అడగడమా, ఈడు అసలు నా తమ్ముడే కాదు అనేసి కోపంగా చూస్తుంది. ఇంకా ఆ తమ్ముడికి రుద్ర అని పేరు పెడతారు. అయితే చూడమ్మా, మీ తమ్ముడి పేరు రుద్ర, నువ్వు తమ్ముడు అని పేరు పిలవచ్చు, రుద్ర అని కూడా పిలవచ్చు అంటారు.
ఏం తమ్ముడో ఏటో అనేసి అనుకుంటుంది. ఇలాగా స్కూల్లోని అందరూ చాడీలు చెబుతూ ఉంటారు. ఇంకా నీ పని అంతే, మీ తమ్ముడు మీదే ప్రేమ చూపిస్తారు. ఒకవేళ చెల్లి పుట్టితే అప్పుడు నిన్ను పెద్దదానిగా చూద్దురు ఏమో అనేసి అందరూ అంటారు. మళ్ళీ సీరియస్గా ఇంటికి వస్తుంది. నీకు కూతురు పుట్టితే నన్ను ప్రేమగా చూద్దువేమో, కొడుకు పుట్టారుగా, ఇంకా నువ్వు నన్నేం ప్రేమగా చూస్తావు అనేసి అంటారు. నువ్వు ఎందుకమ్మా ఇలా ప్రవర్తిస్తున్నావు, నీ తర్వాతే తమ్ముడు అనేసి అంటుంది. అలాగా తనకి ఎంతో ప్రేమగా అన్నీ చూస్తూ ఉంటారు. అలాగా పెరుగుతూ ఉంటుంది. తన తమ్ముని కన్నా తన కూతురి మీదే ప్రేమ చూపిస్తూ ఉంటారు. రోజా అయితే అర్థం చేసుకోదు. ఎప్పుడు వాళ్ళ తమ్ముడిని కొడుతూనే ఉంటుంది. తన తమ్ముడు వెళ్ళి తన తల్లితో చెప్తారు. తను బాధపడుతుంది. ఇప్పుడు నేను ఏమైనా అంటే సవతి తల్లి కదా అని అంటుంది. ఇలా ప్రతిరోజు తమ్ముడిని కొట్టుతూ ఉంటుంది. ఇంకా చేసేది ఏమీ లేక వాళ్ళ తమ్ముడికి రుద్రకి కోపం వచ్చి స్కూల్ నుంచి ఇంటికి రాకుండా స్కూల్లోనే ఒక రూమ్లో ఉండిపోతారు. అంతా వెతుకుతూ ఉంటారు. కానీ రుద్ర అయితే ఎక్కడా కనిపించరు. అయితే తనని అంటారు రోజాని, నువ్వు తమ్ముడిని ఏమైనా అన్నావా, తమ్ముడు రాలేదు అనేసి అంటారు. చూడు ఏమైనా అన్నావా అనేసి నన్ను అంటున్నారు, ఇప్పుడు ఆడు రాకపోవడానికి కారణం కూడా నేనేనా అనేసి అంటుంది. అయ్యయ్యో అది కాదమ్మా, అది కాదు అనేసి అక్కడి నుంచి తను వెళ్ళిపోతుంది. తర్వాత లోనికి వెళ్ళిపోయి తన భర్తతో చెప్తుంది, తనని నేను ప్రేమగానే చూస్తున్నాను, కానీ తను సవతి తల్లిగానే చూస్తుంది. నేనైతే తనని సవతి కూతురిగా నేనైతే చూడలేదు. ఎంతో ప్రేమగా చూస్తున్నాను, కానీ తను అర్థం చేసుకోవట్లేదు. ఇలా అయితే ఎలాగండి అనేసి అంటుంది. తను పెరుగుతుంది కదా, అర్థం చేసుకుంటుంది అని చెప్తారు. కానీ రుద్ర ఎక్కడికి వెళ్ళారో ఏంటో, నైట్ అయిపోతుంది అనేసి బాధపడుతుంది. ఒకవేళ క్లాస్లో రూమ్లో ఎక్కడైనా ఉండిపోయారేమో, ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అడుగు అంటారు. ఆ విధంగా రూముల్లోని అన్నింటిలోని వెతుకుతూ ఉంటారు. ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తారు. అప్పుడు కొంతమంది వచ్చి రోజాని అంటారు, రోజా మీ తమ్ముడు ఎప్పుడైనా నిన్ను అవమానించారా? చివరికి నిన్ను ఎవరైనా అవహేళన చేస్తే నీ తమ్ముడే కదా సపోర్ట్ చేశారు. ఎవడో ఒక రాసుకెళ్ళు నిన్ను ఎగతాళి చేయబోతుంటే వాడిని కొట్టి చివరికి వాళ్ళతో దెబ్బలు కూడా తగిలించుకున్నాడు. నువ్వు ఎందుకు ఎలాగా నీ తమ్ముడిని అలా చూస్తున్నావు? నీ తల్లి కూడా నీకు ఎప్పుడూ ఏమీ అనలేదు, ఎంతో ప్రేమగా చూస్తూనే ఉంది. చూడు, నువ్వు ఇలాగే ఉంటే చివరికి నువ్వు ఒక్కదానివే అవుతావు. తనని నీ సొంత తమ్మునిగా భావించుకో, నీ సొంత తల్లిగా చూసుకో. మరి మీరే కదా ఒకప్పుడు నాకు ఇలా చాడీలు చెప్పారు. అవును చెప్పాము, కానీ మీ అమ్మ వాళ్ళు మీ తమ్ముడిని చూస్తే మేము అనుకుంది అంతా రాంగ్ అనుకున్నాము, కొన్ని సినిమాలు చూసిన వల్ల మేము అలా చెప్పవలసి వచ్చింది అనేసి అంటారు. రోజా వెంటనే బాధపడి తన తమ్ముడు రూములోని ఎక్కడో ఉండిపోయి ఉంటారని తన రూములోకి వెళ్ళి అంతా చూస్తేసరికి అక్కడ బెంచి వెనకాతల కూర్చొని ఉంటారు. తమ్ముడు రా అని పిలవడంతో అక్క అనుకొని ఎంతో ఆనందంతో నవ్వుకుంటూ వస్తూ స్టూల్ గుద్దుకుని పడిపోతారు. అయితే వెంటనే తనకి అక్కడ ఉన్న స్టూల్ తగలడంతో తలకి గాయమయ్యి రక్తం వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు. వెంటనే తమ్ముడు అని తనని ఎత్తుకొని తీసుకొని హాస్పిటల్కి తీసుకొస్తారు. అయితే అక్కడ కొంతమంది అంటారు, వీళ్ళ తమ్ముడికి ఇదే చేసి ఉంటుంది, ఎప్పుడు ప్రేమగా చూడదు కదా అని అంటారు. అయితే తన తల్లి మట్టుకు ఏమీ అనదు. అదేం కాదండి, రుద్రాయే పడిపోయి ఉంటాడు, మీరు నా కూతుర్ని ఏమీ అనవద్దు అనేసి అంటుంది. అప్పుడు అమ్మ అని తనని గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడు తను ఎంతో సంతోషించి ఎంతో హ్యాపీ అయిపోతుంది. ఈలోగా డాక్టర్ వచ్చి, రుద్రాకి తెలివి వచ్చిందమ్మా, చూడండి అంతా బాగానే ఉంది, చిన్న గాయమే అయింది అనేసి అంటారు. వెంటనే అక్కడికి వెళ్ళేసరికి అక్క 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 అని అంటూ పలకరిస్తూ ఉంటాడు. తమ్ముడు అని తను పట్టుకుంటాడు. వెంటనే తన కళ్ళు తెరిచి అక్క అని తన తమ్ముడిని తన అక్కని కౌగిలించుకుంటారు. ఇంకా తల్లిదండ్రులు వాళ్ళ నానమ్మ తాత చూసి ఎంతో సంతోషిస్తారు. వీళ్ళు ఇంకా కలిసిపోయారు, ఇంతే హ్యాపీగా ఉంటే చాలు అనేసి సంతోషిస్తూ ఉంటారు. ఇంకా తను కూడా ప్రేమగా తన తల్లిని తమ్ముడిని చూస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సవతి కూతురు అని తను అవహేళన చేయకుండా ప్రేమగా చూస్తూ ఉండేది. తను సవతి తల్లి అని హింసించి బాధలు పెట్టినా చివరికి తను మారి తన తల్లిని తమ్ముడిని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతోనైతే మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye.